బాలకృష్ణ అరవై ఐదవ జయంతి సందర్భంగా బంజారాహిల్స్ అభిమానుల సన్మాన సభ. హైదరాబాద్ బంజారాహిల్స్లోని కొమురం భీమ్ ఆదివాసీ భవన్లో నందమూరి బాలకృష్ణ అరవై ఐదవ జన్మదినాన్ని అభిమానులు ఘనంగా నిర్వహించారు. నటసింహం, యువరత్న, పద్మభూషణ్ అవార్డు గ్రహీత అయిన బాలయ్య బాబుకు ఈ సందర్భంగా ప్రత్యేక సన్మాన సభ జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాయకులు అజ్మీర్ రాజు నాయక్, సంధ్యాపోగు రాజశేఖర్, నల్లమల రంజిత్, జలముని రవీందర్, ఎండి గౌస్ బాయ్, శ్రీనివాస్ చౌదరి, బాలాజీ గోస్వామి, అనిల్ తాలూకా, గోస్మాయిల్ దినేష్, చంద్రశేఖర్ గౌడ్, రమేష్ బాబు, నరసింహ, వెంకటేష్ గౌడ్, చౌటా సత్యం, కొత్తగొల్ల శంకర్, అనిల్ కుమార్, కర్నూలు చిన్నటేకూరు మౌలాలి తదితరులు పాల్గొన్నారు. నందమూరి అభిమానులైన మహమ్మద్ జావేద్ సహా అనేక మంది కార్యకర్తలు బాలకృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలయ్య బాబు ప్రజాసేవ, సినీ ప్రస్థానం మరియు రాజకీయ దారిలో ఆయన చేసిన సేవలను నేతలు కొనియాడారు.
పూల వర్షంతో వారికి సన్మానం జరుగుతుంది. అభిమానుల మధ్యలో నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని నందమూరి బాలయ్య గారికి. దయచేసి ఎక్కకండి భయ్యా, ప్లీజ్. అభిమానుల కేరింతలతోటి.